Hello friends, welcome to KR magic. ఇక శరత్ చంద్ర భూమిని తీసుకుని వెళ్తూ, భూమి చూడు, ఇప్పుడు నిన్ను తీసుకెళ్లి నీ గదిలోనే ఉంచుతాను, కానీ ఆ గదికి డోర్ వేయడం కానీ క్లోజ్ చేయడం కానీ ఏదీ చెయ్యను. ఇలాంటి గగన్ లాంటి వాళ్ళను, చెర్రీ లాంటి వాళ్ళను అసలు నీ వైపు కన్నెత్తి కూడా చూడకూడదని చెప్పు, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది అని భూమిని తీసుకుని వెళ్ళి రూమ్లో పెడతాడు శరత్ చంద్ర. ఇక మరుసటి రోజు భూమిని పెండ్లి కూతురులాగా తయారు చేస్తారు. చుట్టాలందరి ముందు మాత్రం నక్షత్ర మా అక్క దేవకన్యలా ఉంది కదా, ఎంత అందంగా ఉంది కదా అని మెచ్చుకుంటూ ఉంటే, తయారు చేసిన వాళ్ళు మనమే కదా తయారు చేసింది, అయినా సరే మనకే దిష్టి కొట్టే అంత అందంగా ఉంది, తర్వాత తనకి దిష్టి తీయాల్సిందే అని అంటూ ఉంటారు. సరే అయితే తనని మీరు రెడీ చేశారు కదా, కాసేపు నేను మా అక్కతో మాట్లాడుకుంటాను, మీరు ప్లీజ్ బయటికి వెళ్తారా అని వచ్చిన వాళ్ళని బయటికి పంపించేస్తుంది. ఇక నక్షత్ర తర్వాత తన నిజరూపం చూపిస్తూ, చూసావు కదా భూమి, నీకు పెండ్లి ఖాయమైపోయింది, ఒక్కసారిగా నీ కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టుంది కదూ, నీ గుండెల్లో 1000 టపాసులు ఒకేసారి పేలినట్టుగా ఉంది కదూ, ఇదంతా కూడా నీ బాధే కదూ అని అంటూ ఉంటే నక్షత్ర ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అని భూమి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అబ్బా భూమి, ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు, నువ్వు బాధలో ఎంతైనా కోప్పడొచ్చు, కానీ నేను ఆనందంలో ఉన్నాను కాబట్టి ఏదైనా మాట్లాడొచ్చు. అసలు నీకు ఇప్పుడున్న ఫీలింగ్ ఒకప్పుడు నాకుండేది తెలుసా? నా కండ్ల ముందే నువ్వు గగన్ బావతో రాసుకొని పూసుకొని తిరుగుతూ ఉంటే, నన్ను ఎగతాళి చేసేలా మాట్లాడుతూ ఉంటే నా గుండెల్లో కూడా అలాగే అనిపించేది. ఒక్కసారిగా బాంబు పేలినట్టుగా అనిపించేది. ఇప్పుడు ఆ బాధ నీకు తెలుస్తుంది కదా, అయినా ఇక పైన నాకు ఆ బాధ లేదులే. నువ్వు చెర్రీ బావని పెళ్లి చేసుకుంటున్నావు, చెర్రీ అంతా చెడ్డవాడేమీ కాదు, కానీ అయినా ఒక కన్నేసి ఉంచు, ఎందుకంటే చెర్రీకి ఆడవాళ్ళ వీక్నెస్ ఉంది, నీకు సవతిని తీసుకొచ్చి పెట్టినా పెడతాడు అని నక్షత్ర అంటూ ఉంటే భూమి మాత్రం ఏడుస్తూ ప్లీజ్ నక్షత్ర ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంగా చెప్తూ ఉంటుంది. సరే సరేలే వెళ్తాను, కాసేపట్లో ముహూర్తం ఉంది కదా అని భూమిని వదిలేసి నక్షత్ర వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ భూమి దగ్గరికి వచ్చేసి, భూమి నువ్వస్సలు బాధపడకు, నేను ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా పెళ్లి ఆపేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఎలా ఆపేస్తావు, ఏమని చేస్తావు అని భూమి కోపంగా అడుగుతూ ఉంటుంది. అది కాదు భూమి, నువ్వు గగనన్నతో రాత్రి వెళ్ళిపోయి ఉంటే అసలు ఈ ప్రాబ్లమే ఉండేది కాదు కదా అని చెర్రీ అంటూ ఉంటే, అలా నేను వెళ్ళిపోతే నాన్న దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోతాను కదా అని చెర్రీ అంటాడు. మరి ఒకవేళ ఇప్పుడు పెళ్లి ఆగిపోయినా కూడా నువ్వు మీ నాన్న దృష్టిలో చెడ్డదానివే అవుతావు కదా, మీ నాన్న నిన్ను మంచిగా చూడాలి అంటే నాతో నీకు పెండ్లి జరగాలి, మరి అది నీకు ఇష్టమేనా అని చెర్రీ అడుగుతాడు. దాంతో భూమి ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ నేను గగన్ బావను మర్చిపోలేను అని అంటూ ఉంటుంది. సరే భూమి, నేను నీకు మాటిస్తున్నాను, పెండ్లి టైం వరకల్లా ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా పెండ్లి ఆపుతాను. నువ్వు ఇంతలా కుమిలిపోయేలా ఏడవకు, బాధపడకు అని తనకి సర్ది చెప్పి చెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఊహకందని విధంగా భూమి తమ్ముడు ఊరి నుంచి వస్తాడు. భూమి తమ్ముణ్ణి రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. భూమి తమ్ముని చేతిలో భూమిని పెట్టిన టెడ్డీ బేరు, తన బ్యాగు రెండు కూడా ఉంటాయి. అతను వాళ్ళని తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు. అతని పేరు శివ. భూమి ఊర్లో ఉన్నప్పుడు శివ భూమి చాలా ప్రేమగా ఉంటారు. ఆ ఊర్లో ఉన్నప్పుడు భూమి శివ ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఉంటారు. శివకి భూమి అంటే ప్రాణం, భూమికి శివ అంటే ప్రాణం. శివ కొంచెం అమాయకుడిలా ఉంటాడు. భూమెక్క, నువ్వు అమ్మ నాన్నకి దొరికావంట తెలుసా అని శివ అడుగుతూ ఉంటే, అవునరా నేను ట్రైన్లో దొరికానంట అని భూమి అంటుంది. అవును, ఒకవేళ నువ్వు ట్రైన్లో ఉన్నప్పుడు మా నాన్నకి కనుక దొరకకపోయుంటే ఏమై ఉండేదక్క అని శివ అడుగుతూ ఉంటే, ఏముందిరా, ఏ బిచ్చగాళ్లకో లేదా ఏ పిల్లల్ని అమ్మే వాళ్ళకో దొరుకుండేదాన్ని, అది కూడా కాదు అంటే ట్రైన్లో నుంచి కింద పడి చనిపోయి ఉండేదాన్ని అని భూమి అంటూ ఉంటే శివ భూమి నోటి దగ్గర చేయి పెట్టి, అక్క అలా మాట్లాడకు, నువ్వు అదృష్టలక్ష్మివి, నువ్వు మా అదృష్టానివి, నువ్వు మా ఇంటికి వచ్చాకే నేను పుట్టానంట, అందుకే కదా అమ్మా నాన్న నిన్ను ఎప్పుడు కూడా బాగా చూసుకుంటారు అని శివ అంటూ ఉంటే, అలాంటి అమ్మా నాన్న దొరకడం నిజంగా నా అదృష్టం రా అని భూమి అంటుంది. అక్క, ఒకవేళ నీకు మీ అమ్మా నాన్న దొరికారు అంటే నువ్వు నన్ను, అమ్మని, నాన్నని వదిలేసి వెళ్ళిపోతావా అని శివ అడిగేసరికి ఖచ్చితంగా వెళ్ళిపోతాను అని భూమి అంటుంది. దానితో శివ బుంగమూతి పెట్టుకుంటాడు. అది గమనించిన భూమి, అయ్యో శివ, ఒకవేళ మా అమ్మ నాన్న దొరికితే ఈ అమ్మ నాన్నలని, నాకెంతో ఇష్టమైన నా తమ్ముడి శివని అందరినీ తీసుకొని ఒకే దగ్గరికి వెళ్ళిపోతాను, అదే చెప్తున్నాను అని అనగానే శివ చాలా సంబరపడిపోయి మా మంచి అక్క అని సరదాగా మాట్లాడతాడు. ఇక శివ ఇక్కడ రౌడీల నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉంటే శివకి అదృష్టవశాత్తు ఒక పోలీస్ కానిస్టేబుల్ కనబడతాడు. అతను పోలీస్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి ఆ రౌడీలు నా వెంట పడుతున్నారు అని చెప్తాడు. ఎందుకు బాబు, నీ దగ్గర డబ్బులేమైనా ఉన్నాయా అని కానిస్టేబుల్ అడిగేసరికి, నా దగ్గర డబ్బులేమీ లేవు, కానీ వాళ్ళు ఎందుకు వెంబడిస్తున్నారో నాకు తెలియదు అని శివ చెప్తాడు. దానితో ఆ రౌడీలు కానిస్టేబుల్ని చూసి వెనకాలకి పారిపోతారు. ఇక కానిస్టేబుల్, నువ్వు ఈ ఊరికి ఎందుకొచ్చావు, ఎవరైనా తెలిసిన వాళ్ళున్నారా, ఎక్కడికైనా వెళ్ళాలా అని శివను అన్ని విషయాలు అడిగి కనుక్కుంటూ ఉంటాడు. శివ కూడా అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత రౌడీలు వెళ్ళిపోవడం చూసి శివ మళ్ళీ ముందుకు కదులుతాడు.
భూమెక్క, అసలు ఎక్కడున్నావు భూమక్క? నువ్వు ఎక్కడున్నావో కూడా నాకు తెలియడం లేదు. ఇంత పెద్ద సిటీలో నిన్ను ఎలా వెతకాలక్కా? చెప్పక్కా చెప్పు. అమ్మని నాన్నని ఆ ఎర్రబాబు చంపేశాడక్కా. వాడు నిన్ను పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించాడు, కానీ ఆ రౌడీ వెధవ నిన్ను పెళ్లి చేసుకోకుండా అమ్మ నాన్న నిన్ను దూరం పంపించేశారు. అది కక్ష పట్టుకొని వాడు అమ్మని నాన్నని చంపేశాడక్కా. ఇప్పుడు నన్ను కూడా చంపాలని చూస్తున్నాడు. వాని నుంచి తప్పించుకొని నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చానక్కా. ఈ టెడ్డీ బేర్ని నీకివ్వమని అమ్మ చివరి కోరికగా కోరింది. అందుకే ఈ టెడ్డీ బేర్ నీకు ఇచ్చే వరకైనా నేను ప్రాణాలతో ఉండాలక్కా. అందుకే నేను నిన్ను వెతుకుతూ ఉన్నాను అని శివ తన మనసులోని బాధను చెప్పుకుంటూ అక్కడి నుంచి బయలుదేరతాడు. అనుకోకుండా గగన్ కూడా అదే రూట్లో వస్తూ ఉంటాడు. మరి శివ గగన్లు కలుసుకుంటారా లేదా? ఇక ఇక్కడ భూమి చెర్రీల పెండ్లి టైం దగ్గర పడిపోతుంది. భూమిని చెర్రీని పెండ్లి పీటల మీద కూర్చోబెడతారు. గగన్ కూడా కారులో ఆ పెండ్లికే వస్తాడు. దూరంగా నిలబడి చెర్రీ భూమిల జంటని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో మీరా చూపు గగన్ మీద పడుతుంది. వెంటనే మీరా గగన్ దగ్గరికి వెళ్ళేసి, ఏంటి బాబు మీ ఇంట్లో వాళ్ళంతా ఇంతేనా? ఎవ్వరింట్లో కూడా శుభకార్యాలు జరగనివ్వరా? శుభకార్యాలు జరిగే చోటికి వచ్చి ఇలా ఆపడమేనా మీ పని అని కోప్పడుతుంది. లేదు పిన్ని, నేను ఈ పెండ్లి ఆపడానికి రాలేదు. నేను ఈ పెండ్లిని చూడడానికి వచ్చాను. పైగా నేను భూమి కోసమని ఇక్కడికి రాలేదు. భూమి నన్ను వద్దనుకుంది. అలాంటప్పుడు తన గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను చెప్పు. నేను నా తమ్ముడైన చెర్రీ పెండ్లిని చూడడానికి వచ్చాను. దూరంగా ఉండి చూసేసి వెళ్ళిపోతాను పిన్ని, ప్లీజ్ అని గగన్ అనడంతో మీరా ఏమీ అనకుండా స్టేజ్ మీదికి వెళ్ళిపోతుంది. ఇక పంతులు గారు చెర్రీని తాళి కట్టమని చెప్పగానే భూమి ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. చెర్రీకి ఇంకా వేరే ఆప్షన్ లేక తాళి కట్టడానికి సిద్ధమైపోతాడు. భూమి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. గగన్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. మరి అదే సమయానికి శివ భూమిని చూసి అక్క అని అరవడంతో భూమి లేచి వచ్చేస్తుందా లేక పెండ్లి జరిగిపోతుందా, కథ ఇంకో కొత్త మలుపు తిరుగుతుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.